డిసెంబర్ 19న మార్గశిర అమావాస్య. సరైన సమయం, పూజా విధానం, చంద్రుడి అనుగ్రహానికి ఏం చేయాలో తెలుసుకోండి. పితృ పూజకు ముఖ్యమైన రోజు అమావాస్య. నవంబర్ 2025 19న ఈ అమావాస్య పూజా విధానం, ప్రాముఖ్యత తెలుసుకోండి. హిందూ ధర్మంలో అమావాస్య రోజున చంద్రుడిని పూజించే ఆచారం ఉంది. ఈ రోజున భక్తితో చంద్రుడిని పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రోజు వేకువజామునే స్నానం ఆచరించి పితృదేవతలను పూజించి వారికి తర్పణం సమర్పించి దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆశీర్వచనం లభిస్తుందని పండితులు చెబుతారు. అందుకే దర్శ అమావాస్యను శ్రాద్ధ అమావాస్య అని పిలుస్తారు. అమావాస్య 2025 ఎప్పుడు? మార్గశిర మాసం అమావాస్య డిసెంబర్ 2025 19న వచ్చింది. అమావాస్య తిథి వేకువజామున ప్రారంభమై రోజంతా ఉంటుంది. ఎలాంటి గందరగోళం లేకుండా సూర్యోదయం, సూర్యాస్తమయం సమయానికి అమావాస్య తిథి ఉంది. అందుకే డిసెంబర్ 19న అమావాస్య. ముహూర్తం సమయం బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:33 నుంచి ఉదయం 5:25 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం 1:32 నుంచి మధ్యాహ్నం 2:15 వరకు. గోధూళి ముహూర్తం సాయంత్రం 5:09 నుంచి సాయంత్రం 5:35 వరకు. మృతకాలం డిసెంబర్ 19 శుక్రవారం మధ్యాహ్నం 1:09 నుంచి 2:56 వరకు. సూర్యోదయం ఉదయం 6:26, సూర్యాస్తమయం సాయంత్రం 5:25. అమావాస్య ప్రాముఖ్యత. నమ్మకాల ప్రకారం అమావాస్య రోజున ఉపవాసం చేసే వారిపై శివుడితో పాటు చంద్రుని అనుగ్రహం కూడా ఉంటుంది. చంద్రుడు శాంతిని అందిస్తాడు. అమావాస్య రోజున పితృదోషం నుంచి విముక్తి పొందడానికి చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అమావాస్య పూజా విధానం. అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయండి. వ్రతం చేయడానికి సంకల్పం తీసుకుని పూజ పూర్తి చేయండి. శివుడు, పార్వతీదేవి, చంద్రుడు, తులసిని పూజించండి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి గంగాజలం చల్లాలి. తరువాత దీపం వెలిగించి పూజ ప్రారంభించండి. శివుడు, పార్వతీదేవి విగ్రహాలను ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకం చేయండి. అలాగే చంద్రుడిని ఆహ్వానించండి. శివలింగంపై పాలు, పండ్లు, పువ్వులు, గంజాయిదతురాతో పంచామృతం సమర్పించండి. శివుడు, పార్వతీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. అనంతరం చంద్రుడిని స్తుతించండి. దర్శ అమావాస్య వ్రత కథను విని శివ చాలీసా పఠించండి.
అనంతరం తులసి ముందు దీపం వెలిగించి పూజ పూర్తి చేసి ఫలహారం తీసుకోండి. మర్నాడు ఉదయం పూజ తర్వాత వ్రతాన్ని విరమించండి. అమావాస్య రోజు ఏం చేయాలి? అమావాస్య రోజున బ్రహ్మచర్యం నియమాలను ఖచ్చితంగా పాటించండి. పితృదేవతల పేరు మీద తర్పణం ఇవ్వండి. సాత్విక ఆహారం తీసుకోండి. అందరినీ గౌరవించండి. దానధర్మాలు చేయండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాసం. భగవద్గీత 10వ అధ్యాయం 35వ శ్లోకంలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అని చెప్పాడు. అంటే మాసాలలో నేను మార్గశీర్ష మాసం. అందుకే ఈ నెల మొత్తం చాలా పవిత్రమైనదే. అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ రోజు పుణ్య నదుల్లో స్నానం, తిల, నువ్వులు దానం, గోదానం, వస్త్రదానం చేయడం మహాఫలదాయకరం. ఉపవాసం ఉండి శివుడు, విష్ణువు, దత్తాత్రేయుడు, పితృదేవతల పూజ చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగుతాయని భక్తులు నమ్ముతారు. తమిళనాడులో ఇది అరుద్రా దర్శనం కు ముందు రోజు కావడంతో ప్రాముఖ్యత ఉంది. కేరళలో త్రిక్కాకర అప్పన్ ఆరాధనకు సంబంధించిన రోజు. 19 డిసెంబర్ 2025 శుక్రవారం నాడు వచ్చే అమావాస్యను పుష్య అమావాస్య, పౌష అమావాస్య అని పిలుస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం ఇది 2025 సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య కావడంతో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ప్రత్యేకత మరియు పూజా విశిష్టత ఇక్కడ ఉన్నాయి. ముఖ్యమైన తిథి సమయాలు. అమావాస్య ప్రారంభం 19 డిసెంబర్ 2025న ఉదయం 4:59 గంటలకు. అమావాస్య ముగింపు 20 డిసెంబర్ 2025న ఉదయం 7:12 గంటలకు. ఉదయతిథి. శాస్త్రం ప్రకారం ఉదయతిథిని పరిగణనలోకి తీసుకుని డిసెంబర్ 19నే అమావాస్య పూజలు, తర్పణాలు నిర్వహించుకోవాలి. పుష్య అమావాస్య విశిష్టత. పితృపూజకు శ్రేష్టం. ఈ అమావాస్య పితృదేవతల ఆరాధనకు అత్యంత అనుకూలమైనది. ఈ రోజున పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. లక్ష్మీ అనుగ్రహం. ఈ అమావాస్య శుక్రవారం రావడం వల్ల లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. దోష నివారణ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజున ఉపవాసం ఉండి పితృతర్పణాలు చేయడం వల్ల పితృదోషం మరియు కాలసర్ప దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది.
నిర్వహించవలసిన విధులు, పూజా విధానం. పవిత్ర స్నానం. నది లేదా చెరువులో స్నానం చేయడం ఉత్తమం. వీలు కాకపోతే ఇంట్లోనే నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయవచ్చు. సూర్యారాధన. స్నానానంతరం సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. దానధర్మాలు, నువ్వులు, దుప్పట్లు, అన్నదానం వంటివి పేదలకు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పీపల్, రావి చెట్టు పూజ. సాయంత్రం వేళ రావి చెట్టు వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల పితృ దోషాలు తొలగిపోతాయి. మహావిష్ణు ఆరాధన. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. డిసెంబర్ 19న అమావాస్య రోజున శుభకార్యాలు, పెళ్లిళ్లు, గృహప్రవేశం వంటివి చేయడం నిషిద్ధం.